ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి మీకు ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుకుందాం. కృపా కనికరం గల దేవ, నేటి ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, హెబ్రీ పత్రికలోని ధారావాహిక ధ్యానాల్లో విశ్వాసం గురించి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో ధ్యానిస్తున్నాం. నేటి మన ధ్యానాంశము శ్రమల మధ్యలో విశ్వాసం, Faith during Trials. శ్రమల మధ్యలో విశ్వాసం అనే ధ్యానాంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. విశ్వాసం ఉంది కనుక మనకి శ్రమ కలగకూడదు అనేటువంటి భావన మనలో అనేకులకు ఉంటుంది. గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను. చాలామంది ఏమనుకుంటారంటే, ప్రభా నమ్మిక ఉంది, విశ్వాసం ఉంది కదా, అసలు ఆ లోయలోకి ఎందుకు వెళ్ళాలి, గాఢాంధకారపు లోయలోకి ఎందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచనలు వస్తాయి. గమనించండి, భూమి మీద పుట్టిన ప్రతి వారికి శ్రమ, కష్టము మానవ జీవితంలో అత్యంత సహజం. విశ్వాసులకు కూడా శ్రమ రాక మానదు. అయితే శ్రమలను సహించడానికి, జయించడానికి విశ్వాసం సహాయం చేస్తుంది. దేవుని అందించబడినటువంటి విశ్వాసము శ్రమల్లో జయించడానికి, సహించడానికి, ముందుకు సాగిపోవడానికి దేవుని కృపా సహాయం పొందగలుగుతున్నాం. నేటి ఉదయకాలం హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే దేవుని వాక్యము ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది. సంసోను గురించి, బారాకు గురించి, యెఫ్తా గురించి, దావీదు గురించి, సమూయేలు గురించి, వారు ఏ రీతిగా విశ్వాసము ద్వారా రాజ్యములను జయించినారు, న్యాయమును జరిగించినారు, దేవుని పనులు క్రియలు జరిగించగలిగినారో తెలియజేస్తూ ఉంది. వారు అనేక సమస్యలను ఎదుర్కొన్నటువంటి వారు. సంసోను తన వ్యక్తిగత జీవితంలో బలహీనతల వల్ల పడిపోయినటువంటి వాడు, తన శక్తి అల్పమైనదని గ్రహించినటువంటి వాడు. కానీ ఏ దినానైతే విశ్వసించి దేవుని వైపు చూసినాడో, తాను తన జీవిత కాలమంతా ఎంతమంది ఫిలిస్తీన్ని చంపగలిగినాడో, ఆ ఒక్కరోజు ఇశ్రాయేలుని విడిపించడానికి అంతమంది ఫిలిస్తీన్లతో అక్కడ ఉన్నటువంటి వారందరినీ సంహరించడానికి, ఇశ్రాయేలుకు విరోధంగా ఉన్న వారిని మట్టుబెట్టడానికి సహాయం దొరికింది. దానియేలు వంటి వారు సింహపు నోళ్లను మూపించినటువంటిది, క్రూర మృగాలు మనిషిని దగ్గరికి వెళ్తే చంపేసేటువంటివి సింహపు బోన్లో వేయగా నోర్లు మూసుకుని ఉన్నవి. అగ్ని చిన్న నిప్పురవ్వ ఎంతగానో బాధిస్తుంది, కానీ అటువంటి అగ్ని మధ్యలో షడ్రక్ మేషక్ అబేద్నెగోలు నడిచినను వారి బట్టలకైనను అగ్ని వాసన తగలకుండా కాపాడిన దేవుడు. ఇవన్నీ విశ్వాసము. వారెంత విశ్వాసం చూపించినారంటే అగ్నిలోకి వెళ్ళినా సరే, చూడు నెబుకద్నెజరు, మా దేవుడు నీ చేతి నుండి రక్షింప సమర్థుడు, రక్షింపకపోయినా మాకు బాధ లేదు, కానీ మేము ఆయనలో విశ్వాసం ఉంచి తీరుతాం. శ్రమల మధ్యలో, కఠినమైనటువంటి పరిస్థితుల మధ్యలో ఎన్నో అక్కడ తెలియజేయనటువంటి మాటలు హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో ఎన్నో విషయాలు తెలియజేస్తారు. మనుషులను రంపాలతో రెండు ముక్కలుగా కోసివేసినారంట, కత్తులతో చంపినారంట, గొర్రె చర్మాలు మేక చర్మాల్లో మనుషుల్ని కొట్టివేసినారు, రంధ్రాల్లో పడేసినారు, ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా వెళ్ళినారు. అవన్నీ విశ్వాసంతో, ఎందుకంటే ఈ లోకంలో ఉన్నటువంటి శ్రమలు శాశ్వతం కాదు, ఇదే ముగింపు కాదు. వీటిని జయించడానికి, సహించడానికి దేవుడు కృపనిస్తున్నటువంటి దేవుడు, వీటన్నిటిని దాటి వెళ్ళడానికి సహాయం చేస్తున్నటువంటి దేవుడు. ఎందుకు శ్రమను మన జీవితంలో అనుమతిస్తూ ఉన్నాడంటే, ఆ శ్రమ మన సహనాన్ని పెంచుతూ ఉంది, ఆ శ్రమ మన విశ్వాసాన్ని బలపరుస్తూ ఉంది. యాకోబు పత్రికలో దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, శ్రమ మనల్ని అగ్నిలో కంసాలి పుటము వేసి ఏ రీతిగా బంగారంను శుద్ధి చేస్తున్నాడో అదే రీతిగా అగ్నిలో మన విశ్వాసము కాల్చబడి, శ్రమల గుండా కాల్చబడి, వాటిని ఓర్చుకొని మలినాల్ని తొలగించుకొని బయటికి రావడానికి దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. కనుక శ్రమ మనల్ని కృంగదీయదు. శ్రమ ఈ లోకంలో మనం ఎదుర్కొన్నప్పుడు నిరాశ చెందకూడదు. ఈ శ్రమలో మనకంటే ముందుగా వెళ్ళినటువంటి వారు, జయించినటువంటి వారు, వారి నుంచి మనం తెలుసుకునేటువంటి పాఠాలు, వారి నుంచి మనం తెలుసుకునేటువంటి సత్యాల గురించి ఆలోచన చేయాలి. ఈ ఉదయకాలం వారు శ్రమలను జయించినటువంటి విధానం, వారి శ్రమల్లో గొప్పగా ముందుకు సాగడానికి సహాయమైనటువంటిది. ఈ దినాన అనేకులు పోటీ పరీక్షల గురించి ఆలోచన చేస్తారు. ఐఏఎస్, ఐపీఎస్ ఎగ్జామ్స్ గురించి కానీ, గ్రూప్ ఎగ్జామ్స్ గురించి కానీ, టీచర్ జాబ్స్ కొరకు కానీ, లేదా ఇంకేదైనా మెడికల్ ఎంట్రన్స్ గురించి, ఇంజనీరింగ్ ఎంట్రన్స్ గురించి ముందుగా రాసిన వారి సలహాలు, సూచనలు అడుగుతారు. దేవుని వాక్యంలో అనేక దైవజనులు విశ్వాసంతో జయించినటువంటి వారి జయ జీవిత గాథలు మనతో మాట్లాడుతూ ఉన్నాయి. విశ్వాసాన్ని పట్టుకొని ముందుకు సాగిన అనేకులు మన వంటి సామాన్యమైనటువంటి వారే, కానీ వారు దేవునిలో ఉంచినటువంటి విశ్వాసము వారిని బలపరిచి వారు పొందిన శ్రమ కష్టాల గుండా దాటిస్తూ ముందుకు తీసుకెళ్ళి వారిని బలపరిచినటువంటిది. కనుక ఈ దినాన ప్రభువులో ఉంచినటువంటి విశ్వాసం మనల్ని నిరాశపరచదు, మనల్ని బలపరుస్తుందనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ శ్రమల్లో మనల్ని బలపరిచే దేవుడు, మనకు ధైర్యాన్ని ఇచ్చే దేవుడు, జయింపజేసే దేవునిపై ఆధారపడదాం. అటువంటి కృపా నడిపింపు దేవుడు కలగజేయను గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలము వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి వారి జీవితంలోని అవసరతలు అక్కర్లను తీర్చి వారిని బలపరచుమని, మేళ్ళు దీవెనలతో తృప్తిపరచమని, వాక్యానుసారంగా జీవించగల కృపను అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొనుచున్నాం స్వామి. Amen. Thank you all dear friends. Good morning and God bless you all.